శేర్లింగంపల్లిలోని కొండాపూర్ డివిజన్ పరిధిలో పలు అభివృద్ధి పనులకు PAC చైర్మన్ MLA Arekapudi Gandhi శంకుస్థాపన చేశారు. కార్పొరేటర్ హమీద్ పటేల్ మరియు జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి ఓయూ ప్రొఫెసర్లు కాలనీలో 60,70,000 రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులకు మరియు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు.
బాబా వెనక సార్ ఒక్కసారి చూడండి.
ఓయూ ప్రొఫెసర్ కాలనీలో ఈరోజు రోడ్లకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. గతంలో 3 కోట్ల రూపాయలతో సివరేజ్ లైన్ ఇక్కడి నుంచి హఫీజ్పేట వరకు తీసుకెళ్ళటం, గతంలో కన్స్ట్రక్షన్స్ తక్కువ ఉంటాం, ఈ ఒక్క ప్రాంతమే వెనకబడింది. దానిలో మాకు చెప్పుకోవడానికి ఎటువంటి సందేహం కూడా లేదు. దీన్ని కూడా కన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, ప్రజలు వచ్చారు కాబట్టి వాటర్ పైప్ లైన్ అయిపోయింది. సివరేజీ మ్యాక్సిమం కొంతవరకు వాళ్ళు చేసుకున్నారు, కొంతవరకు మేము చేసాం. రోడ్లకు అన్ని వరుస పెట్టి ఎవ్రీ మంత్ కొన్ని రోడ్లు ఇచ్చి ఈ కాలనీలో డెవలప్మెంట్ అనేది ఇబ్బంది కలగకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కాలనీ అసోసియేషన్ మిత్రులు, శ్రేయోభిలాషులు అంతా కూడా కలిసి ఇప్పుడు కాలనీ డెవలప్మెంట్ మీద కంకణం కట్టుకున్నారు. ఈ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్న సమయంలో రోడ్లు కానీ ఇవి కానీ వేస్తే డ్యామేజ్ అవుతాయి అనే ఉద్దేశంతో కొంత మేము ఆగాం. దీనిలో కొన్ని ప్లాట్లు కూడా ఉన్నాయి, ఇప్పుడే డైరెక్షన్ ఇచ్చాం. సివరేజ్ కనెక్షను, వాటర్ కనెక్షన్ కూడా ఎంటీ ప్లాట్లకు కూడా కనెక్షన్ లాగితే భవిష్యత్తులో రోడ్లు పగలగొట్టకుండా రోడ్లు బాగుంటాయనే ఉద్దేశంతో అసోసియేషన్కి చెప్పడం కూడా జరిగింది. పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసే బాధ్యత మేము కార్పొరేటర్ గారు తీసుకుంటాం.